విక్రమ్ ప్రతాప్కున్న ఒక్కగానొక్క కూతురు శ్రద్ధ. శ్రద్ధ పెళ్లి విషయంలో విక్రమ్కు చాలా అడ్డంకులు వస్తున్నాయి. ఎందుకంటే శ్రద్ధ చాలా నల్లగా ఉండే అమ్మాయి. తన్ని చూసిన ఎవరైనా కూడా తమ కొడుకును శ్రద్ధకిచ్చి పెళ్లి చేయటానికి ఇష్టపడట్లేదు. అందుకనే విక్రమ్ ఆ విషయంలో చాలా ఆందోళనగా ఉంటాడు.
జై శ్రీరామ్ పంతులు గారు, నా కూతురి పెళ్లి విషయంలో ఏమైనా అనుకూలంగా ఉందా? జై శ్రీరామ్ విక్రమ్ గారు, చాలా మందికి మన శ్రద్ధా తల్లి ఫోటో చూపించాను, కానీ ఇంతవరకు ఎక్కడా సంబంధం కుదరలేదు. పెళ్లిళ్ళు మనం అనుకోగానే కుదరవు విక్రమ్ గారు. అమ్మాయికి పెళ్లి కుదిరే సమయం వచ్చే వరకు మనం ఎన్ని చూసినా అవన్నీ అవ్వవండి. పంతులు గారు, దయచేసి ప్రయత్నం చేస్తూ ఉండండి. నా కూతురి త్వరగా ఒక మంచి సంబంధం రావాలి. ఎవరైనా మంచి అబ్బాయి దొరికితే చాలు, అతను పేదవాడైనా సరే నేను పెళ్లికి చాలా బాగా వరకట్నం కూడా ఇస్తాను. నా కూతురు తన భర్త ఇంట్లో ఏ లోటు లేకుండా బాగుండాలి. అబ్బాయి మంచివాడైతే చాలు. అలాగేనండి, మీరు చింతించకండి, సమయం వచ్చినప్పుడు అన్నీ జరుగుతాయి.
ఒకవైపు విక్రమ్ ప్రతాప్ తన కూతురు శ్రద్ధకి పెళ్లి చేయడానికి చాలా తహతహలాడిపోతూ ఉన్నాడు. అవసరమైతే ఎంత కావాలంటే అంత కట్నం ఇవ్వటానికి కూడా రెడీగా ఉన్నాడు. కాని మరోవైపు అనురాగ్ అనే అబ్బాయి రియా అనే అమ్మాయిని చాలా ప్రేమిస్తున్నాడు. అనురాగ్ ఒక మిడిల్ క్లాస్ కుటుంబానికి చెందినవాడు. కానీ అతని తల్లి కుసుమ మాత్రం ఎప్పటినుంచో బాగా డబ్బున్నా కట్నం తీసుకొచ్చే కోడల్ని తీసుకురావాలని చూస్తుంది. ఒకరోజు అనురాగ్ తన తల్లితో రియా గురించి ఇలా మాట్లాడతాడు.
అమ్మా, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
ఏమిటి బాబు, నాతో అంత ముఖ్యమైన విషయం ఏంటది చెప్పు.
అమ్మా, అసలు విషయం ఏంటంటే నాకు రియా అన్న అమ్మాయి అంటే ఎప్పటి నుంచో ఇష్టమమ్మా. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇప్పటికే సంబంధాలు చూస్తున్నారు, కానీ నాకైతే రియాతోనే పెళ్లి జరగాలమ్మా. ఒకసారి నువ్వే వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి చూడమ్మా.
సరే, కాని ఒకటి చెప్పు నాకు, రియా వాళ్ళ నాన్న పెళ్లికి కట్నం బాగా ఇస్తారా?
లేదమ్మా, రియా కూడా మనలాంటి మిడిల్ క్లాస్ కుటుంబం నుంచి వచ్చింది. వాళ్ళ పెళ్లికి అంత కట్నం ఏమి ఇవ్వలేరు. కానీ నాకు కూడా ఏం అవసరం లేదమ్మా, నాకు కావాల్సింది కేవలం రియానే.
అబ్బా చాలు ఈ ప్రేమలీలలు, ఇవన్నీ కొన్ని రోజులు మాత్రమే ఉంటాయి. నీకు నేను మంచి కట్నం తెచ్చే అమ్మాయితో పెళ్లి చేసి పెడతాను నాన్న. మన ఇంటి ఆర్థిక పరిస్థితి కూడా బాగుపడాలి కదా. నీ అన్నను చూడు, వాడు కూడా ఇలాగే ప్రేమ ప్రేమ అని ఒక పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకుని మన ఇంటికి కోడలుగా తీసుకుని వచ్చాడు. ఆమె తల్లిదండ్రులు పెళ్లికి ఒక్క రూపాయి కూడా కట్నంగా ఇవ్వలేదు మనకు.
కానీ అమ్మా, నేను రియానే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా.
అనురాగ్ నాన్న, నువ్వు నా మాట చక్కగా విను. నీ అన్నలాగే నువ్వు నా మాటకి ఎదురు తిరిగితే గుర్తుపెట్టుకో, ఈసారి నేను నన్నే ఈ లోకంలో లేకుండా చేసుకుంటాను. ఇంక నిర్ణయం నీదే. నువ్వు నీ తల్లి కావాలి అనుకుంటావో లేక నీ ప్రేమే కావాలి అనుకుంటావో.
కుసుమ తన కొడుకుతో చచ్చిపోతానని బెదిరిస్తుంది. అనురాగ్కి తన తల్లి మీద చాలా గౌరవం ఉంది. అందుకే రియా మీద ఎంత ప్రేమున్నా కూడా ఏమీ చేయలేకపోతాడు. ఒకరోజు ఉదయాన్నే కుసుమ దేవుడి దగ్గరికి వెళ్లి తనకి చాలా డబ్బున్నా బాగా కట్నం తీసుకొచ్చే కోడలు రావాలని కోరుకుంటుంది.
దేవుడా, మా ఇంట్లోకి ఓ డబ్బున్న మంచి కోడలు కావాలి. తన తండ్రికి తాను ఒక్కగానొక్క కూతురు అయి ఉండాలి. వాళ్ళ దగ్గర చాలా డబ్బులు ఉండాలి. నాకు డబ్బున్న కోడలే కావాలి దేవుడా.
ఇంతలో అక్కడికి పూజారి వస్తారు. కుసుమ అతనితో తన కొడుకు పెళ్లి గురించి మాట్లాడుతుంది. అప్పుడు పూజారి శ్రద్ధ గురించి చెప్తారు.
చూడమ్మా కుసుమ, నాకు అనురాగ్ బాగా తెలుసు. చాలా మంచి తెలివైన అబ్బాయి. నా అభిప్రాయంలో అనురాగ్కి సరిపోయే మంచి అమ్మాయి శ్రద్ధ. శ్రద్ధ ఒక ధనవంతుడికి ఏకైక కూతురు. ఇంకా చాలా బాగా డబ్బులు కూడా ఉన్నాయి.
శ్రద్ధ ఫోటోని కుసుమకి చూపిస్తారు.
అమ్మాయి ఎంత అందంగా ఉంది. మీరు వెంటనే తన తల్లిదండ్రులతో మాట్లాడండి. నాకు ఈ అమ్మాయి చాలా బాగా నచ్చింది.
కానీ ఒక్కసారి బాగా ఆలోచించుకోండి. శ్రద్ధ చూడడానికి
చాలా నల్లగా ఉంది అంతేగా. అయితే ఏంటండి, రంగు రూపం కంటే మనిషి మనసు మంచిగా ఉండాలి. దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్కలా తయారు చేస్తాడు, అంతే కదా.
శ్రద్ధ బాగా నల్లగా ఉన్న అమ్మాయి అయినప్పటికీ కూడా తను ధనవంతురాలని అలానే చాలా కట్నం తీసుకొస్తుందనే ఒకే ఒక్క కారణానికి కుసుమకి శ్రద్ధ బాగా నచ్చేస్తుంది. వెంటనే కుసుమ అనురాగ్ శ్రద్ధల పెళ్లి విషయంలో ముందడుగు వేస్తుంది. అక్కడికి కొద్ది నెలల్లోనే వాళ్ళిద్దరికీ మంచి ముహూర్తం చూసి పెళ్లి కూడా జరిపించేస్తారు. శ్రద్ధ పెళ్ళైన తర్వాత తన అత్తారింటికి వస్తుంది. శ్రద్ధ చూసినప్పటికీ తన తోటి కోడలైన అనిత వంటింట్లో పనిచేస్తూ ఉంటుంది. అప్పుడే కుసుమ అక్కడికి వచ్చి ఇలా అంటుంది.
ఓయ్, ఇంకా నా శ్రద్ధ కోడలికి టిఫిన్ చేయలేదా నువ్వు? పాపం ఎంత ఆకలితో ఉందో నా కోడలు. తను నీలాగా పేదింటి అమ్మాయి కాదు. తనకి నీలాగా ఆకలితో ఉండటం అస్సలు అలవాటు ఉండదు. శ్రద్ధ ధనవంతుడి కూతురు. వాళ్ళింట్లో అంతా పనివాళ్ళు తనకి అన్ని పనులు చేసి పెట్టడం అలవాటు. వెంటనే టిఫిన్ తయారు చెయ్యి, లేదంటే నాకు చాలా కోపం వస్తుంది.
పాపం అనిత ఒక్క మాట కూడా మాట్లాడకుండా శ్రద్ధ కోసమని టిఫిన్ తయారు చేస్తుంది. ఇదంతా చూస్తున్న శ్రద్ధకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అత్తమ్మ అక్కని ఎందుకు ఇన్నేసి మాటలు అంటున్నారు? నేను కూడా ఇంటికి వచ్చిన కోడల్నే కదా, నన్ను మాత్రమే ఎందుకు ఇంత స్పెషల్గా చూసుకుంటున్నారు? నాకేం అర్థమవ్వట్లేదు. ఇలా కొన్నాళ్లు గడుస్తాయి. శ్రద్ధ కొంతకాలం తన అత్తింట్లో ఉన్నాక కుసుమ శ్రద్ధ ఇంకా అనిత మధ్యలో ఎంత తేడా చూపిస్తుందో అన్నది అర్థమవుతుంది. పైగా కుసుమ అనిత పేదరికాన్ని కూడా అప్పుడప్పుడు ఎగతాళి చేయటం చూస్తుంది. ఓహో, ఈ ఇంట్లో ఇన్ని రోజులు ఉన్నాక నాకు ఇప్పుడు అర్థమైంది అత్తమ్మ నన్ను ఇంకా అక్కని ఎందుకు ఇంత వేరువేరుగా చూస్తున్నారో. సరే సరే, ఇంకిప్పుడు అత్తమ్మకి లెసన్ నేర్పాల్సిన టైం రానే వచ్చింది. నేను తీసుకొస్తానులేండి అత్తమ్మ మిమ్మల్ని దారిలోకి. శ్రద్ధ ఒక ప్లాన్ వేసి నాటకం మొదలు పెడుతుంది. ఒకరోజు ఉదయాన్నే కుసుమను గట్టిగా పిలుస్తుంది. కుసుమ పరుగున శ్రద్ధ దగ్గరికి వస్తుంది.
అత్తమ్మా, ఎన్నిసార్లు పిలవాలి మిమ్మల్ని? ఎంతసేపటి నుంచి నేనిక్కడ ఇలా అరుస్తున్నానో తెలుసా మీకు? అసలు మీరు ఏ లోకంలో ఉంటారో ఏంటో.
తల్లి, నేను విశ్రాంతి తీసుకుంటున్నాను, చెప్పమ్మా, ఏం కావాలి నీకు?
అత్తమ్మా, నాకు చాలా తలనొప్పిగా ఉంది, కాస్త వచ్చి నాకు తల పట్టండి, రండి ఇంకా.
ఏమంటున్నావు? నేను నీ తల పట్టాలా?
హా అత్తమ్మా, మీరు కాకపోతే ఇంకెవరు చేస్తారు? నేనే ఇంటి మహాలక్ష్మిని కదా, ఈ ఇంటికి డబ్బుని స్టేటస్ని తెచ్చిన మహారాణ్ణి. మరి నాకు మీరు ఈ మాత్రం చేయాల్సిందే కదా. నేను తెచ్చిన కట్నానికి బదులుగా మీరు ఇంత చిన్న పని కూడా చేయలేరా అత్తమ్మా? పాపం కుసుమాకి అస్సలు ఇష్టం లేకపోయినా కూడా ఇంక వేరే దారి లేక అలానే చేస్తుంది. కొంతసేపటి తర్వాత శ్రద్ధకి బాగా ఆకలి వేయటంతో మళ్లీ కుసుమాని పిలుస్తుంది. అత్తమ్మా, నాకు టీతో పాటు పకోడీలు తినాలని చాలా ఆశగా ఉంది. వెంటనే నా కోసం తయారు చేసి తీసుకురండి, వెళ్ళండి. మీరు అక్కకి మాత్రం చెప్పకండి అత్తమ్మా, అక్క చేతి వంటలు నాకేమంత పెద్దగా నచ్చటం లేదు. ఇంకపై నా పనులన్నీ మీరే చూసుకోవాలి.
శ్రద్ధ, నేను నీ అత్తను. అత్తలు ఇలా కోడళ్ళ కింద పనులు చెయ్యరు, అర్థమయ్యిందా నీకు?
కానీ అత్తమ్మ, నేను ఇంటికి బోల్డంత కట్నం తీసుకొచ్చాను. మరి ఇంత కట్నం తీసుకొచ్చిన కోడల్ని నా నుంచి మీరు మాత్రం అసలు చిన్న పని కూడా ఎక్స్పెక్ట్ చేయకండి. ఇంత కట్నం తీసుకొచ్చినందుకు నన్ను మీరు దేవతలా చూసుకోవాలి. అదీ కాకుండా ఇంత కట్నానికి బదులుగా మీరే నా కింద ఈ పనులన్నీ చేయాల్సిందే. పాపం కుసుమ పరుగున కిచెన్లోకి వెళ్లి వేడివేడిగా పకోడీలు తయారు చేసి శ్రద్ధ కోసం తెచ్చిస్తుంది. ఇంకా అక్కడ్నుంచి ప్రతిరోజు కూడా శ్రద్ధ తన అన్ని పనులని కుసుమతోనే చేయించుకుంటూ ఉండేది. కుసుమ ఏమో ఇప్పుడు తను తీసుకున్న నిర్ణయానికి తనే చాలా పశ్చాత్తాపపడటం మొదలుపెట్టింది. ఒకరోజు అర్ధరాత్రి రెండింటికి కుసుమ శ్రద్ధ తలపడుతూ ఉండటం అనిత గమనిస్తుంది. అప్పుడు అనిత గది లోపలికి వచ్చి కుసుమతో ఇలా అంటుంది. అత్తమ్మ, శ్రద్ధ గాఢ నిద్రలో ఉంది కదా, మీరు వెళ్ళండి, ఇంక వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. నేను తన తలపడతానులేండి. ఎలాగో నిద్రపోతుంది కదా, నిద్దట్లో ఎవరు తను తలపడుతున్నారో తనకి తెలీదులేండి. అనిత మాటలు విన్న కుసుమకు ఎంతో బాధగా అనిపిస్తుంది. ఇన్ని రోజులు తను అనితకు చేసిన అన్నిటికీ కూడా చాలా సిగ్గుగా అనిపిస్తుంది.
అనిత, నన్ను క్షమించు. నేను నిన్ను ఎప్పటినుంచో చిన్నచూపు చూస్తూనే ఉన్నాను. కానీ నువ్వే నా ఇంటి నిజమైన మహాలక్ష్మివి. నువ్వే నా ఇంటి అసలైన కోడలివి. నువ్వు ఎన్నిసార్లు నన్ను ఎంత బాగా చూసుకున్నావు. ఒక్కసారి కూడా నాకు కనీసం ఎదురు తిరిగి ఒక్క మాటైనా అనలేదు నువ్వు. కానీ ఈరోజు డబ్బు మాయలో పడి డబ్బున్న కోడల్ని ఏరి కోరి తెచ్చుకున్న నేను అందుకే ఇలా బాధపడుతున్నానిప్పుడు. శ్రద్ధ లాంటి డబ్బున్న అమ్మాయిలకి ఏ బంధాలు విలువ తెలియదమ్మా.
అప్పుడే శ్రద్ధ నిద్రలోంచి మేల్కొని కుసుమాతో ఇలా అంటుంది. అత్తమ్మా, మీరు మీ తప్పును తెలుసుకున్నందుకు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదంతా కూడా నా ప్లానే. నేను డబ్బున్న అమ్మాయినే కానీ నాకు అహంకారం కొంచెం కూడా లేదత్తమ్మా. నేను కూడా బంధాలు ప్రేమలు తెలిసిన అమ్మాయినే. కాకపోతే మీకు కాస్త బుద్ధి రావాలని ఇదంతా చేశానంతే.
శ్రద్ధ, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
అదేంటంటే అత్తమ్మ, మీరు నాకు ఇంకా అనిత అక్కకి మధ్య ఎంత తేడా చూపిస్తున్నారో అన్నది నేను కొన్ని రోజులుగా గమనిస్తూనే ఉన్నాను. కేవలం నేను డబ్బున్న కోడలనని, ఇంకా అనిత అక్కేమో పేదింటి అమ్మాయని మీరు తన్ని చాలా చులకనగా చూస్తున్నారు కదా. నాకస్సలు నచ్చలేదు, అందుకే ఇలా చేశాను.
శ్రద్ధ తల్లి, నిజంగా నువ్వు ఈరోజు సరైన పనే చేశావమ్మా. నువ్వు ఇలా చెయ్యకపోయి ఉంటే నా తప్పు నాకెప్పటికీ తెలిసేది కాదేమోనమ్మా. నేను ఇలా మీ ఇద్దరినీ వేరువేరుగా చూసేదాన్నేమో.
శ్రద్ధ మాటలు విన్న కుసుమాకి జీవితంలో డబ్బే అంతా కాదు అన్న విషయం అర్థమవుతుంది. ఇంకా అప్పట్నుంచి కూడా కుసుమ తన ఇద్దరు కోడళ్ల మధ్య ఎలాంటి తేడా చూపించకుండా ఇద్దర్నీ సమానంగా ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. సుశీల ఇంకా శంకర్ ఒక పేద ఇంటి వ్యక్తులు. వాళ్ళకి ఒక కూతురు ఉంది. తన పేరు ఖుషి. ఖుషి చిన్నప్పటి నుంచి కూడా చదువు సంధ్యల్లో చాలా చురుకైన అమ్మాయి. అందుకే తన అమ్మా నాన్న తనని బాగా చదివించి ఒక పెద్ద ఆఫీసర్ని చెయ్యాలని అనుకుంటారు. కానీ ఖుషి ఏమో మోడలింగ్ చేసే వైపు తన కెరియర్ని ఎంచుకోవాలి అనుకుంటుంది. శంకర్ ఇంకా సుశీల ఖుషి చెప్పే ఈ మాటని ఎప్పుడూ వద్దు అంటూనే ఉండేవాళ్లు. అలా ఒక రోజున ఖుషి ఒక మోడలింగ్ షోకి ఆడిషన్ ఇవ్వటానికి వెళ్తుండగా వాళ్ళ అమ్మా నాన్న తనని ఆపిలా అంటారు.
తల్లి, నువ్వు మోడలింగ్ అనే ఊహని విడిచిపెట్టు. ఎందుకంటే ఈ ఫీల్డ్లో అమ్మాయిలతో ప్రవర్తించే తీరు అస్సలు బాగోదు. అదీ కాక అందులో ఎలాంటి ఎలాంటి పనులు చేస్తారో కూడా తెలియదు. మన కుటుంబంలో ఎవరి వల్ల అయినా మనకి చెడ్డ పేరు రావడం నేను అస్సలు ఒప్పుకోను.
కానీ నాన్న, నేను ఒక పెద్ద హీరోయిన్ అవ్వాలని అనుకుంటున్నాను. మీకు మంచి పేరు తెచ్చి మిమ్మల్ని పేదరికంలో నుంచి బయటికి తేవాలన్నదే నా కోరిక. నేను మీ ఇద్దరికీ మంచి జీవితాన్ని ఇవ్వాలనుకుంటున్నాను.
కానీ తల్లి, మాకు కావాల్సింది నువ్వు బాగా చదువుకొని ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ అవడం. అంతేగాని ఈ లోకం ముందు సగం సగం బట్టలు వేసుకుని మా పరువు మొత్తం బజార్లో పెట్టి మా పరువు తీసే పని కాదు.
అసలు మీకెవరు చెప్పారు అంత ఖచ్చితంగా మోడలింగ్ కెరియర్లో అమ్మాయిల్ని హెరాస్మెంట్ చేస్తారని? మీరు నా మాట నమ్మండి నాన్న, ప్రతి చోట ఇదే విధంగా ఉండదు. ఈ ఫీల్డ్లో కనుక ఒక్కసారి ఏదైనా మోడల్ హిట్ అయింది అంటే తను హీరోయిన్ అయ్యేంత వరకు కూడా అవకాశాలు వస్తూనే ఉంటాయి. అప్పుడు డైరెక్టర్లు కూడా వాళ్ళ సినిమాల్లో వెంటనే మమ్మల్ని పెట్టుకోవడం కూడా మొదలు పెడతారు.
తల్లి, నువ్వు చెప్పిందంతా నాకు అర్థమవుతుంది. కానీ నేను నిన్ను ఈ మోడలింగ్ అనే ప్రపంచంలో చూడలేను. నేను ఇప్పటి వరకు ఎవరిని ఎప్పుడూ ఏదీ అడగలేదు. కానీ ఈరోజు నిన్ను ఒకటి అడుగుతున్నాను. నువ్వు ఈ మోడలింగ్ అనే ఆశ వదులుకో.
తన అమ్మా నాన్న చెప్పిన మాటలు విని ఖుషీకి చాలా కోపం వస్తుంది. అంతటితో తను వాళ్లతో వాదించడం మొదలు పెడుతుంది. ఇంకప్పటి నుంచి ప్రతిరోజు వాళ్లతో ఏదో ఒక గొడవ పడుతూనే ఉండేది ఖుషి. అలా తను ఇప్పుడు ఇంట్లో తిండి తినడం కూడా మానేసింది. రోజంతా కూడా తన గదిలో ఒంటరిగా ఎవ్వరితో మాట్లాడకుండా కూర్చునేది. ఇదంతా చూస్తున్న శంకర్ ఇంకా సుశీల చాలా బాధపడతారు. అలా ఒకరోజు రాత్రి వాళ్ళిద్దరూ పడుకుని ఉండగా అవకాశం చూసుకుని ఖుషి ఇంట్లో నుంచి పారిపోతుంది. తెల్లారాక శంకర్ ఇంకా సుశీలాకి ఖుషి కనిపించకపోవటంతో వాళ్ళ ఊరంతా వెతుకుతారు. అలా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా ఖుషి వాళ్ళకెక్కడా దొరకదు. ఇంకా వాళ్ళ ఆశలన్నీ సర్వనాశనం అయిపోతాయి.
నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది. నాకు చాలా బాధగా ఉంది. నేను ఒక మంచి తండ్రిగా కాలేకపోయానని. నా కూతురు ఊరంతట్లో నా పరువు తీసి పడేసింది. అసలు తనను పెంచడానికి నేను ఏ విషయంలో లోటు చేశాను చెప్పు? కొంచెమైనా తల్లిదండ్రుల కోసం ఆలోచించాలనిపించలేదా తనకి?
మిమ్మల్ని మీరు దోషిని చేసుకోకండి. మీరు మీ వైపు నుంచి అన్ని ప్రయత్నాలు చక్కగానే చేశారు. మన అమ్మాయిని మంచిగా చదివించి మంచి జీవితం ఇద్దామని. కానీ దానికి ఆ నరకంలోనే సుఖం కనిపిస్తుంది. అసలు దానికి మీ పరువు కోసం కొంచెమైనా ఆలోచన ఉంటే ఇంత పని చేసి ఉండేది కాదండి.
నేను ఎప్పుడూ తనకి పెద్ద పెద్ద కలలు కనాలి అని చెప్పేవాడిని. కానీ దానికి అర్థం ఒక మంచి స్థాయిలో గౌరవంగా నిలబడాలి అని. కానీ ఎంత పని చేసింది, మన మీద కొంచెం కూడా జాలి కలగలేదు తనకి. నా తలరాత ఇలా ఉంది.
మీరిలా బాధపడకండి. ఇంకా ఇదంతా మర్చిపోండి. అసలు మన కూతురే పుట్టలేదనుకుందాం.
సుశీల శంకర్కి చాలా నచ్చ చెప్తుంది. కానీ అతను కూతుర్ని చాలా ప్రేమిస్తాడు. అందుకనే తనని మర్చిపోవటానికి చాలా సమయం పడుతుంది. ఇంకో పక్క ఖుషి ఏమో పట్నం వచ్చి పెద్ద పెద్ద మోడలింగ్ ఏజెన్సీస్లో తన ఆడిషన్ ఇస్తూ ఉంటుంది. మెల్లమెల్లగా తనకి మోడలింగ్ పనులు దొరకడం మొదలవుతాయి. అలా డబ్బులతో పాటు మంచి ఫేమ్ కూడా తెచ్చుకుంటూ ఉంటుంది. అలా ఒక రోజున ఒంటరిగా తన గదిలో కూర్చుని వాళ్ళ అమ్మా నాన్న ఫోటోలు చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. అమ్మా నాన్న, నేను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను. నాకు తెలుసు మీరు నా మీద చాలా కోపంగా ఉన్నారని. కానీ నేనేం చేసినప్పటికీ మీకోసం కూడా ఆలోచించే చేశాను. నేను పెద్ద స్టార్ అయిన తర్వాత తప్పకుండా మీరు నన్ను క్షమించి మీతో ఉండనిస్తారని నాకు బాగా తెలుసు. మిస్ you so much అమ్మా నాన్న. మీ కూతురు ఎప్పటికీ మీకు చెడ్డ పేరు తెచ్చే పని అస్సలు చెయ్యనే చెయ్యదు. ఇంకా అప్పటినుంచి ఖుషి మరింత ఎక్కువ కష్టపడి పనిచేస్తూ ఉంటుంది. అలా తను పెద్ద పెద్ద ఫిల్మ్ ఇండస్ట్రీస్కి కూడా ఆడిషన్ ఇస్తుంది. కానీ మొదట్లో తనకదంతా చాలా కష్టమైపోతుంది. తన ఆడిషన్ రిజెక్ట్ అయిన ప్రతిసారి తను నిరాశపడి తన కాన్ఫిడెన్స్ని పూర్తిగా వదిలేసుకునేది. కానీ మళ్ళీ తన మదిలో ఉన్న నమ్మకాన్ని పోగు చేసి మరోసారి ప్రయాసపడేది. అలా పడిన కష్టానికి ప్రతిఫలంగా తన పేరు ప్రపంచమంతా ఫేమస్ అయిపోయింది. ఇప్పుడు తనొక పెద్ద హీరోయిన్ అయిపోయింది. అలానే తన సంపాదన కోట్లల్లో ఉండేది. ఇక్కడ శంకర్ తన ఇంటి నుంచి బయటికి వద్దామంటే ఎప్పుడూ తననొక భయం వెంటాడుతూ ఉండేది. ఎవరైనా తన కూతురు విషయం ఎత్తి హేళన చేస్తారేమో అని భయపడుతూ ఉండేవాడు. అలా ఒక రోజున శంకర్ బజార్ నుంచి సామాన్లు తేవటానికి ఊర్లో నుంచి బయటికి వెళ్తాడు. అప్పుడొక దుకాణదారి శంకర్తో ఇలా అంటాడు.
అరే ఎలా ఉన్నావు శంకరన్న నువ్వు? కూతురు పారిపోయిందనే బాధని నేను అర్థం చేసుకోగలను. ఈ కాలంలో పిల్లలంతా ఇలానే ఉన్నారు. అమ్మా నాన్న ఏళ్ళ కష్టాన్ని క్షణకాలంలో మట్టిలో కలిపేస్తున్నారు. అవును శంకర్ గారు, మీ కూతురు ఇంటి నుండి పారిపోయిందనే విషయం నాకు తెలియగానే నేను కూడా చాలా బాధపడ్డాను. ఊరి జనమంతా ఇంకేమేమి అనుకుంటున్నారో. శంకరన్న కూతురు కోసం వెతకని స్థలం అంటూ లేదు. కానీ ఏం లాభం, కూతురు ఇంటి పరువు రెండూ దొరకలేదు. అందుకే చెప్తున్నా శంకర్ గారు, కూతురు తిరిగి వస్తుందనే ఆశను వదిలేయండి ఇంకా.
ఆ మాటలకు శంకర్ ఏ సమాధానం చెప్పలేకపోతాడు. అంతటితో కామ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తన కళ్ళు సిగ్గుతో దించుకుంటాడు. అలా చాలా రోజులు గడిచిపోతాయి. ఇంటి పరువు పోయిన కారణంగా ఆ ఊరు వదిలి వెళ్ళిపోదాం అనే మాట సుశీలాతో చెప్తాడు.
సుశీల, ఇంక ఈ ఊర్లో ఉండే ధైర్యం నేను చేయలేను. ఇక్కడ జనాలు మన బాధని హేళన చేస్తూ ఆడుకుంటున్నారు. ఇదంతా నేను ఓర్చుకోగలను, కానీ ఒకవేళ నిన్ను కూడా ఏదైనా అంటే ఓర్పుగా ఉండటం నా వల్ల కాదు. అందుకే ఇంక మనం ఈ ఊర్లో ఉండొద్దు.
కానీ మనం ఎక్కడికి వెళ్దామండి? ఈ ఊరు తప్ప మనకింకేం తెలుసు? ఉన్నదల్లా ఆ నది పక్కన ఉన్న చిన్న స్థలము. అది కూడా ఖుషి పెళ్లికని మీరు ఉంచింది. అది అమ్మాలనుకోవడం లేదు కదా.
ఈ కష్టాన్ని నేను ఖచ్చితంగా మొయ్యాల్సిందే. నువ్వు త్వరగా ఇంటి సామాన్లంతా ఖాళీ చెయ్యి. నేను వెళ్ళి ఆ స్థలం జమీందారు గారికి అమ్మేసి డబ్బులు తీసుకొని వస్తాను. ఇంక మనం పట్నంకి వెళ్ళి అక్కడ ఏదైనా కొత్త ఇంటిని కొనుక్కుందాం.
అలా సుశీల శంకర్ మాటలు విని ఇంటి సామానంతా సర్దేస్తుంది. అలానే శంకర్ ఏమో అతని ఇంటిని అమ్మి సుశీలాతో కలిసి పట్నంకి వెళ్ళిపోతాడు. అక్కడ ఒక చిన్న ఇంటిని అద్దెకి తీసుకుని ఇద్దరూ జీవించటం మొదలు పెడతారు. శంకర్ ఏమో ఒక చిన్న ఫ్యాక్టరీలో కూలి పనికి వెళ్తాడు. అలా ఒక రోజున అతను పని పూర్తి చేసుకుని ఫ్యాక్టరీ నుంచి ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంతలో అతను వెళ్లే దారిలో ఒక పెద్ద కారు వచ్చి ఆగుతుంది. అది తగిలి శంకర్ కింద పడిపోతాడు. అలానే దెబ్బ తగిలి రక్తం కూడా వస్తుంది. ఆ కారులో నుంచి ఒక అందమైన అమ్మాయి బయటికి దిగుతుంది. ఆ అమ్మాయి ఇంకెవరో కాదు, ఖుషీనే. ఇప్పుడు ఖుషి కోటీశ్వరరాలవుతుంది. తనకి డబ్బు మదం ఎంతలా పెరిగిపోతుందంటే తను కనీసం కన్న తండ్రిని కూడా గుర్తుపట్టలేకపోతుంది. అది చూసి శంకర్ ఇలా అంటాడు.
ఓ మేడం గారు, అయిపోయారా మీరు కోటీశ్వరరాలు?
అవును, ఇంతకీ మీరెవరు? నేను మిమ్మల్ని గుర్తుపట్టలేదే.
అవును తల్లి, ఇప్పుడు నిన్ను నువ్వు కూడా గుర్తుపట్టలేవు కదా, ఎందుకంటే నీ తండ్రి ఒక పేదవాడు, మరి నువ్వేమో కోటీశ్వరరాలివి.
అలా శంకర్ని గుర్తుపట్టిన తరువాత ఖుషీ ముఖం సిగ్గుతో దించుకుంటుంది. అలానే అతని కాళ్ల మీద పడి క్షమాపణలు అడుగుతుంది ఖుషీ. నన్ను క్షమించండి నాన్న, నేను మిమ్మల్ని గుర్తుపట్టకుండా ఉన్నందుకు. అయినా మీరిక్కడున్నారేంటి?
ఖబర్దార్, నీ నోటి నుంచి నన్ను నాన్న అని పిలిచావంటే నువ్వు ఏ రోజైతే ఇల్లు వదిలి నీ లోకాన్ని వెతుక్కుంటూ వెళ్ళావో ఆ రోజే నువ్వు నా దృష్టిలో చనిపోయావు. నిజానికి నువ్వు ఇప్పుడు కోటీశ్వరరాలు అయ్యావు, కానీ నా కూతురు అయితే ఎప్పటికీ అవ్వలేవు.
అలా చెప్పి శంకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా ఇంటికి వెళ్లి సుశీలాకి జరిగిందంతా కూడా చెప్తాడు. ఇంకో పక్క ఖుషీ కూడా తన ఇంటికి వెళ్లి తన అమ్మా నాన్నలను గుర్తు చేసుకుని చాలా గట్టిగా ఏడుస్తుంది. తన మనసులో ఒక పశ్చాత్తాపం భావన తన్ని లోపల నుంచి తినేస్తూ ఉంటుంది.
భగవంతుడా, అసలేంటి నా జీవితం? నువ్వు నాకు డబ్బుని, హోదాని, ప్రసిద్ధిని ఇచ్చావు. కానీ నాకు మా అమ్మా నాన్న ప్రేమల్ని మాత్రం దూరం చేశావు. నేను కనీసం వాళ్ళకి నా మొహం చూపించే అర్హత కూడా కోల్పోయాను. అందుకే మా అమ్మా నాన్న ఎక్కడ ఉన్నా సరే వాళ్ళని సంతోషంగా ఉండేలా చూడవయ్యా. ఇక్కడ ఖుషి తన అమ్మా నాన్నల కోసం దేవుడికి ప్రార్థన చేస్తూ ఉంటుంది. కానీ అదే సమయంలో అక్కడ సుశీల ఇంకా శంకర్ తనని తిట్టుకుంటూ ఉంటారు.
ఆ మనిషికి కొంచెమైనా సిగ్గులేదు. తన నాన్న కాళ్ల మీద పడకుండా కనీసం కన్న తండ్రిని గుర్తు కూడా పట్టకుండా మాట్లాడిందా? ఇలాంటి పిల్లల్ని భగవంతుడు ఇంకా ఎవ్వరికీ ఇవ్వకూడదండి. చిచ్చి.
నేను జీవితంలో డబ్బులు సంపాదించడం కన్నా ఎక్కువ ఎప్పుడూ పరువు సంపాదించాలి అనుకునేవాడిని. కానీ అదే పరువు ఈ నష్టజాతకురాలు మట్టిలో కలిపేసింది. అది నా కూతురు అని ఎలా అనగలను నేను?
సుశీల ఇంకా శంకర్కి ఇప్పటికి కూడా తన మీద కోపం తగ్గలేదు. అలా ఇంకొన్ని రోజులు గడిచిన తరువాత ఒక పెద్ద ఫంక్షన్ హాల్కి ఖుషీని ఇన్వైట్ చేస్తారు. అనుకోకుండా అదే ఫంక్షన్కి సుశీల ఇంకా శంకర్ కూడా వస్తారు. అక్కడ అందరి ముందు ఖుషీ పేరుని మైక్లో అనౌన్స్ చేస్తుంటే వాళ్ళిద్దరికీ చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఖుషీ తన సంపాదనలో ఎనభై శాతం పేదవాళ్లకి దానం చేస్తుంది. ఆ కారణంగానే ఒక పెద్ద ఎన్జిఓ తరపున పురస్కారం అందించటానికి తన్ని ఫంక్షన్కి పిలుస్తారు. అలా ఖుషీకి అవార్డు ఇచ్చిన తరువాత రెండు మాటలు మాట్లాడమని అడుగుతారు. అప్పుడు ఖుషీ మైక్ తీసుకొని, నేను సాధించిన ఈ విజయానికి కారణం కేవలం మా అమ్మా నాన్నల కష్టమే. నేను వేసిన ఒక తప్పటడుగు కారణంగా ఇప్పుడు వాళ్ళు నా మీద చాలా కోపంగా ఉన్నారు. కానీ నేను మాత్రం వాళ్ళని ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటాను. వాళ్ళ కూతుర్ని అని గర్వంగా చెప్పుకునేలా ఉంటాను. ఆ రోజు నేను అడుగు వేసుండకపోతే ఈ రోజు ఈ స్టేజ్ మీద ఉండేదాన్నే కాదు. కానీ ఈ అవార్డు నాకు నా అమ్మా నాన్నల చేతుల మీదుగా అంది ఉంటే నా అంత ఆనందంగా ఈ లోకంలో ఇంకా ఎవ్వరూ ఉండనంత సంతోషంగా ఉండేది. మీరు చూపిస్తున్న ఈ ప్రేమకి చాలా ధన్యవాదాలు. అలా ఖుషీ స్పీచ్ పూర్తయిన తరువాత యాంకర్ ఖుషీ అమ్మా నాన్నలను స్టేజ్ మీదకు పిలుస్తుంది. అదంతా చూస్తున్న ఖుషీ ఆనందానికి హద్దులే ఉండవు. తన అమ్మా నాన్న తనని క్షమించి కూతురిగా ఒప్పుకున్నారు అని. అలానే ఖుషీ కోరుకున్నట్టుగానే తన అమ్మా నాన్నలను పేదరికం నుంచి విడిపించి సంతోషంగా తనతో పాటే తన బంగ్లాలో ఉండేలా చేస్తుంది.